నమస్తే. తాజాగా బీహార్ రాష్ట్రంలో ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఇది జరుగుతోంది. ఎవరెవరైతే అక్రమ చొరబాటుదారులు ఉన్నారో, రోహింగ్యాలు ఉన్నారో, అక్రమంగా ఓటు హక్కు కలిగి ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏరివేసేటువంటి ప్రక్రియ చాలా ఉధృతంగా జరుగుతోంది. ఈ ప్రక్రియలో భాగంగానే సుమారు 35 లక్షల మంది ఓట్లను తొలగించడం జరిగింది రకరకాల కారణాలతో. ఇప్పుడు ఇదే ప్రక్రియ సమీప భవిష్యత్తులో వెస్ట్ బెంగాల్లో అలాగే మిగిలిన రాష్ట్రాల్లో కూడా, అస్సాం లాంటి రాష్ట్రాల్లో కూడా జరిగే అవకాశం ఉంది. దీనికి ఇప్పటి నుంచే మమతా బెనర్జీ, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ భయపడుతున్నారు, వణికిపోతున్నారు. ఇప్పటి నుంచే నిరసనలు, ధర్నా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఏమిటి మమతా బెనర్జీ భయం ఏంటి? ఎందుకు భయపడుతున్నారు? ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి ఎందుకు భయపడుతున్నారు? Let's talk about it. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ పాత్రికేయులు పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం.
బీహార్లో మనం చూసాం సెల్ఫ్ గోల్ అని చాలామంది మీలాంటి అనలిస్టులు చెప్పారు. విపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఆర్జేడీ కానివ్వండి, 35 లక్షలు పోయినాయి. అందులో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అక్కడ ఓటు ఇక్కడ ఓటు ఉన్న వాళ్ళు ఉన్నారు. రకరకాల కారణాలతోటి ఇప్పటికే 35 లక్షల ఓట్లు తొలగించేశారు. ఇది చాలా పెద్ద మార్జిన్ అవుతుంది, ఇది ఒక గేమ్ చేంజర్ అవుతుంది రాబోయే ఎన్నికల్లో, నవంబర్లో భవిష్యత్తు జరగవచ్చు అని ఇప్పటికే చెప్తున్నారు చాలామంది, సెల్ఫ్ గోల్ అని చెప్తున్నారు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో ఏం జరగబోతుంది? ఇప్పటికే ఆమె మమతా బెనర్జీ అప్పుడు హడావుడి మొదలు పెట్టేశారు, ధర్నాలు అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ ఇండీ కూటమిలో ఉన్న ఇతరత్ర పార్టీలు, అది తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు, ములాయం సింగ్ పార్టీ కావచ్చు, ఇతరత్ర ఎన్సీపీ కావచ్చు, ఇవన్నీ ఒక పథకం ప్రకారం కొన్ని వర్గాల ఓట్లని ఓటర్ లిస్టులో చేర్చడం అనేది గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న అంశం. రెండవది, వీళ్ళు ఈ మైగ్రెంట్ వర్కర్స్ని ఒక ఓట్ బ్యాంక్గా చేసుకుని, మీకు ఇక్కడ మేము ప్రొటెక్షన్ ఇస్తాం, మీరు మాకు ఓటు వేయాలి, మిమ్మల్ని బస్తీలో ఉండనిస్తాం, మిమ్మల్ని ఓటర్లుగా చేస్తాం, మీకు ప్రొటెక్షన్ ఇస్తాం, మీరు మాకు ఓటు వేయాలి అని ముఖ్యంగా కొన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళని వీళ్ళు కొన్ని దశాబ్దాలుగా ఓటు బ్యాంక్గా వినియోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైనా కానీ ఎన్నికల సంఘం దీన్ని వెరిఫై చేయడానికి ప్రయత్నించినప్పుడల్లా వీళ్ళు నానా గగ్గోలు పెట్టడం, నానా ఇది చేయడం, ఇది సాధారణంగా మనం గత కొన్ని దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం.
సాధారణం.
వీళ్ళందరినీ, వీళ్ళ ఓటు బ్యాంక్ని ఈ పార్టీలు కాపాడుకుంటూ వచ్చాయి. కానీ కాంగ్రెస్ పార్టీ గత 2-3 ఎలక్షన్లలో ఏదైతే ఈ ఓటు బ్యాంక్ని అదనంగా చేర్చుకునే ప్రక్రియని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఈ అదనంగా చేర్చుకునే ప్రక్రియని ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అదే ప్రక్రియని మిగతా పార్టీలు కూడా నేర్చుకుని అమలు చేయడం ప్రారంభించినప్పుడు కాంగ్రెస్ పార్టీ దాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఇది మొట్టమొదటి అంశం. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీతో పాటు ఇదే అంశాన్ని ఈరోజు మిగతా ఇండి కూటమి పార్టీలన్నీ కూడా ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత దీని మీద ఇప్పటికే 2 సార్లు సుప్రీంకోర్టుకు పోయారు. ఓటర్లను ఇష్టం వచ్చినట్టు చేరుస్తున్నారు. మహారాష్ట్రలో జరిగింది రాహుల్ గాంధీ పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నాడు, ఏమని ఇన్ని లక్షల మంది ఓటర్లని ఇన్ని రోజుల్లో చేర్చేశారు వీళ్ళు, దాంతోనే మహారాష్ట్రలో గెలిచింది, లేదంటే మహారాష్ట్రలో గెలిచే పరిస్థితే లేదు. మహారాష్ట్రలో ఓటర్ లిస్ట్ని రిగ్గింగ్ చేశారు భారతీయ జనతా పార్టీ నాయకులు, ఇష్టం వచ్చినట్టు లెక్కలు చేర్చారని ఆయన 20 లక్షలు 30 లక్షలు వారం రోజుల్లో చేర్చారు, ఇవన్నీ దొంగ లెక్కలు అని చెప్పి ఆయన చెప్పడం ప్రారంభించారు
అని చెప్పి ఇప్పుడు బీహార్లో కూడా అదే జరగచ్చు
అని ముందు ముందు వాదన మొదలుపెట్టారు. మంచిది. దాని మీద సుప్రీంకోర్టు గతంలో ఎన్నికల సంఘానికి కొన్ని సూచనలు ఇచ్చింది. ఈ సూచనలు ఆదేశాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈసారి ఎన్నికల సంఘం బీహార్లో ముందు జాగ్రత్తగా, ఎందుకంటే ఇటువంటి ఆరోపణలు ఏవైతే ప్రతిపక్షాలు చేస్తున్నాయో ఆరోపణలకి తావు ఇవ్వకుండా ముందు జాగ్రత్తగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనే పేరుతో ప్రతి ఓటర్ని తనిఖీ చేయడం ప్రారంభించింది. ఇప్పుడు ఎప్పుడైతే ప్రతి ఓటర్ని తనిఖీ చేయడం ప్రారంభం అయిందో, ఇదే పార్టీలు ఏ పార్టీలు అయితే ఇష్టానుసారం ఎన్నికల సంఘం ఓటర్ లిస్టులను రూపొందిస్తోంది, ఎవరిని పడితే వాడిని చేరుస్తోంది, అధికారంలో ఉన్న పార్టీ చెప్పినట్టు నడుస్తోంది అని చెప్పే ఆరోపణలు వచ్చాయో దానికి వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభించారు. బీహార్లో జరిగింది అదే. అట్లా తీయడానికి లేదు, మీరు వెరిఫై చేయడానికి లేదు, మరి వెరిఫై చేయడానికి లేదు, ఎవరినైనా చేర్చుకునే ముందు వెరిఫై చేయడానికి లేదు, మీరు చెప్పినట్లు ఆడాలి, మళ్ళీ మీరే గగ్గోలు పెడతారు, ఓటర్ లిస్ట్ని రిగ్గింగ్ చేశారు, మ్యానిపులేట్ చేశారు అన్నీ అని. ఈసారి మేము అవకాశం ఇవ్వదలుచుకోలేదని చెప్పి ఎన్నికల సంఘం స్ట్రిక్ట్గా రూల్ని ఇంప్లిమెంట్ చేయాలని చూసింది. ఎప్పుడైతే స్ట్రిక్ట్గా రూల్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చూడడమే కాకుండా అసలు నువ్వు ఓటర్ కావాలి అని అంటే భారతదేశ పౌరుడై ఉండాలి. సో నువ్వు భారతదేశ పౌరుడని నిరూపించుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, నువ్వు ఓటర్గా కంటిన్యూ కావాలి. అందుకనే ఈ ఇంటెన్సివ్ స్పెషల్ రివిజన్లో ఎన్నికల సంఘం ఏం చెప్పిందంటే మీ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బర్త్ సర్టిఫికేట్లు చూపించమని అడిగింది ఫస్ట్లో.
ఓకే,
ఇది యాక్చువల్గా నేషనల్ పాపులేషన్ రిజిస్టార్ ఏదైతే NPR ఉందో, లేదా national register for citizens NRC అని తర్వాత అన్నారో, ఆ NRCలో మీరు సిటిజన్గా నమోదు కావాలి అని అంటే 1970ల తర్వాత మీ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నట్లు, ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకున్నట్లు మీరు నిరూపించాలి.
నిరూపించాలి.
అస్సాంలో కూడా జరిగింది అదే. ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి కట్ ఆఫ్ డేట్కి ముందే మీరు ఇక్కడ ఉన్నారు. ఆ కట్ ఆఫ్ డేట్ ఏంది? bangladesh వార్కి ముందు, ఆ వార్కి ముందు ఏదైతే ఉందో దానికి కట్ ఆఫ్ డేట్గా ఈ ఎన్నికల సంఘం కూడా అదే చెప్పింది.
71.
దాంతో ఒక్కసారిగా గగ్గోలు ప్రారంభమైంది. ఎందుకు? ఆ కట్ ఆఫ్ డేట్ ముందు లేని వాళ్ళు ఈరోజు bangladesh నుంచి, మయన్మార్ నుంచి, ఇటు నేపాల్ నుంచి ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు విపరీతంగా ఈరోజు బీహార్లో ఒక 4 జిల్లాల్లో సెటిల్ అయి ఉన్నారు. ఎప్పుడైతే ఈ ప్రశ్న వేసిందో గగ్గోలు మొదలైపోయింది. ఎందుకంటే 4 జిల్లాల్లో ఓట్లు విపరీతంగా తొలగించబడతాయన్న విషయం అర్థం కాగానే ఈ ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెట్టి సుప్రీంకోర్టు తలుపు తట్టాయి. మంచిది, సుప్రీంకోర్టు తలుపు తట్టాయి.
ఏమైంది?
సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అయ్యా మీరు ఇష్టం వచ్చినట్టు తీసేయొద్దు, ఇప్పుడు వాడిని 70 బర్త్ రికార్డ్స్ తెమ్మంటే ఎక్కడ తెస్తాడు, వాడి వల్ల కాదు, సో మీరు అందుబాటులో ఉన్న డాక్యుమెంట్స్ అన్నింటినీ వాడండి అని ఒక 7 డాక్యుమెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి, దానికి అదనంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు. ఇదే సుప్రీంకోర్టు ఏం చెప్పింది గతంలో? ఆధార్ కార్డు వాడడానికి లేదని చెప్పింది. ఈరోజు అదే సుప్రీంకోర్టు ఆధార్ కార్డు వాడుకోమని చెప్పింది. గత 10 ఏళ్లుగా ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుని పదే పదే అడుగుతోంది, ఆధార్ లింకేజ్ని ఎనేబుల్ చేయండి, దాంతో ఓటర్ లిస్టు ప్రక్షాళన చేయడానికి వీలవుతుంది అని అంటే సుప్రీంకోర్టు ఒప్పుకోలే. మళ్ళీ ఈరోజు అదే సుప్రీంకోర్టు ఒప్పుకునేసరికి ప్రతిపక్షాలకేంది మింగుడు పడ్డం లేదు.
ఇక్కడ పార్థసారథి మింగుడు పడ్డం లేదు. ఇక్కడ బీహార్లో ఒక 4 ముస్లిం డామినేటెడ్ ప్రాంతాల్లో కిషన్గంజ్, కటియార్, అరరియా, పూర్నియా, ఈ 4 కూడా ముస్లిం డామినేటెడ్, ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు. అక్కడ వచ్చినటువంటిది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జనాభా పర్సంటేజ్కి ఉన్న ఆధార్ కార్డుకి కంపేర్ చేసుకుంటే డబుల్ ఉన్నారు.
అవును,
ఇక్కడ 46 ఎంత ఉంటే అక్కడేమో 100, 120. ఈ 4 ప్రాంతాలు కూడా అలా ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చే ఈ ఆధార్ కార్డులు అనేది అర్థం కావట్లేదు.
అన్నీ డూప్లికేట్ ఆధార్ కార్డులు అని కూడా తేలిపోయింది, లేదా ఇష్టం వచ్చినట్టు మ్యానిపులేట్ చేసి ఆధార్ కార్డ్స్ ఇష్యూ చేశారని తేలిపోయింది. ఎప్పుడైతే నువ్వు ఓటర్ లిస్ట్ పెట్టుకుని వెరిఫై చేస్తావో, ఎవరి దగ్గర అయితే 2 ఉన్నాయో 3 ఉన్నాయో, ఇప్పుడు ఆధార్ కార్డులు మ్యానిపులేట్ చేసి దొంగ ఆధార్ కార్డులు సృష్టించబడ్డా అవి కూడా బయటకు వచ్చాయి ఈరోజు. ఆ లెక్కలు కూడా తేలాయి. ఆ లెక్కలు తేలడమే కాకుండా ఒక పథకం ప్రకారం ఇదంతా జరిగిందన్న విషయం ఈరోజు అర్థమైంది.